అన్ని సమస్యల పరిష్కారం చేస్తాను. అన్నదాత కింద రైతుకు ఇరవై వేల రూపాయలు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. ఇదే కాదు, రైతును రాజుగా చేయడం నా ఆలోచన. ఇది సాధించే వరకు ముందుకు పోతా, మీకు న్యాయం చేస్తానని చెప్పి నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇదే సమయంలో కౌలు రైతులున్నారు, రైతు కూలీలున్నారు, వాళ్ళు కూడా ఇబ్బందుల్లో ఉన్నారు. అవసరమైతే కూలీల కోసం ఒక ప్రత్యేకమైన కార్పొరేషన్ పెట్టి మిమ్మల్ని ఆదుకునే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్క మా తమ్ముడు, తమ్ముడు చెప్పింది నాళ్ళు తీ తీమా దించు, ఏ దించరంటే దించు అన్నాను. వెనకాల వాళ్ళకి టీవీకి కనపడలేదు. వినాలి, మీరు ఒక మాట వినాలి. మనకు మంచి చేస్తున్నాం మనం, మర్చిపెట్టండి, పక్కకు రండి. ఆడ టీవీకి కనపడదు, పక్కకు రండి. నువ్వు కూడా మా జై జనసేన, మీరు కూడా పక్కకు రండి. ఎన్నికరా వినాల మీరు. మనం ఇక్కడ ఏదైతే మనం మీటింగ్ పెట్టుకున్నామో అతి పెద్ద మీటింగ్ ఇక్కడ జరుగుతూ ఉంది. ఈ మీటింగ్ అంతా కూడా రాష్ట్రం అంతా పామర్రు మీటింగు చూపించాల్సిన అవసరం కూడా ఉంది. దానికి మీరు కూడా సహకరిస్తే తప్ప సాధ్యం కాదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. యువత తమ్ముళ్ళు ఇప్పుడే చెప్పారు చాలామంది, ఒకప్పుడు ఉద్యోగాలు లేకుండా భయపడేవాళ్ళు బయటపడేవాళ్ళు మీరంతా. నేను వచ్చా, మీ శక్తి ఆలోచించా. సమైక్య ఆంధ్రప్రదేశ్లో నాలెడ్జ్ ఎకానమీకి నాంది పలికింది తెలుగుదేశం పార్టీ, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఏ ఒక్క తమ్ముడికైనా ఉద్యోగం వచ్చిందా అని అడుగుతున్నా. వచ్చిందా తమ్ముళ్ళు? జాబ్ క్యాలెండర్ పెట్టాడా తమ్ముళ్ళు? డిఎస్సి ఇచ్చారా యువత? ఏ ఏ ఏ ప్లీజ్, ఏ తమ్ముడు తమ్ముడు ఏ ఎమోషన్ కాదు, అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి పార్టీ పైన పోరాడమంటే మీరు పోరాడుకుంటారేంటి తమ్ముళ్ళు? చిన్న చిన్న విషయాలకు ఏ రోషం కాదు, ఆలోచన ఉండాలి, ఆవేశం కాదు, అందరూ కలిసి పనిచేసే పరిస్థితిలో ఉండాలి. ఏ ఇను పుట్టోడా ఇనరా, నేను బుడ్డోడైనా నీకు రోషం ఎక్కువ ఉందిరా. రే, నీకు రోషం ఉంది, ఆవేశం ఉంది. ఆవేశం మీటింగ్లో అవరోధం కాకూడదు. ఓకే, పెద్ద ఆయనకు కొంచెం ఆలోచన ఉండాలి అందరం కూడా. తమ్ముళ్ళు, నేను అడుగుతున్నా మీ అందరికీ, యువతకి ఉద్యోగాలు వచ్చాయా? ఉద్యోగాలు వస్తాయా? మళ్ళా జాబు రావాలంటే జాబు రావాలంటే జాబు రావాలంటే అందరూ ఒకటే స్లోగను, మళ్ళా మీరు వస్తే తప్ప మాకు ఉద్యోగాలు లేవని అందరికి అర్థమైపోయింది. అవునా కాదా? అవునంటే చేతుల పైకెత్తండి. నేను తల్లికి తండ్రికి అడుగుతున్నా, కుటుంబ పెద్దలకు అడుగుతున్నా, మీ ఇంట్లో మనవడు మనవరాళ్ళు ఉంటే ఉద్యోగం కావాలని కోరుకుంటావా, గంజాయికి అలవాటు పడాలని కోరుకుంటావా? తల్లి తండ్రి చెప్పమని కోరుకుంటున్నా. ఏం తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా, మీ పిల్లలకు ఉద్యోగాలు వచ్చాయా? ఏమమ్మా తల్లులో మీ పిల్లలకు ఉద్యోగాలు వచ్చాయా? వస్తాయని నమ్మకం మీకుందా? మరి ఈ సైకో జగన్ చెప్తున్నాడు అన్నీ ఇచ్చేశానని, అభివృద్ధి చేసేశానని, ఇంకా చేసేది ఏమీ లేదని. అందుకే నేను అడుగుతున్నా, మీ పిల్లల భవిష్యత్తుకు గ్యారంటీ నాదే. మీరు సిద్ధమా? జగన్ ఓడించడానికి సిద్ధంగా ఉన్నారా లేదా? సిద్ధంగా ఉన్నామంటే చప్పట్లు కూడా చెప్పండి గట్టిగా. వెనకానుండే వాళ్ళు ఏమా మీ పిల్లలకు ఉద్యోగం అవసరం లేదా అని అడుగుతున్నా అక్కడుండే వాళ్ళని. ఈరోజు ప్రపంచం అంతా ఆలోచించేది భవిష్యత్తుకు పిల్లలకు ఉద్యోగాలు కావాలి. ప్రతి ఒక్క తల్లి తండ్రి కోరుకునేది, నేను కష్టపడ్డా, నా కొడుకు నాకంటే బాగుండాలి, నా కూతురు నాకంటే బాగా చదువుకొని మంచి భవిష్యత్తు ఉండి పెద్దయినాక నన్ను చల్లగా చూసుకోవాలని మా తల్లులందరూ కోరుకుంటారు. అవునా కాదా అని అడుగుతున్నా. ఇప్పుడు రివర్స్ అయింది.
మన ముఖ్యమంత్రి రివర్స్ టెండర్లు, రివర్స్ పరిపాలన, మీ జీవితాలు కూడా రివర్స్ చేశాడు. ఇప్పుడు ఆయన ఆలోచించేది ఏంటంటే, మీ పిల్లలకు ఉద్యోగాలు రావు, కడాన మీరు కష్టపడి చదివించి ఆ పోరుగాడు ఇంట్లో ఉంటే ఏం చేయాలో మీకు అర్థం కాకుండా మళ్ళా కూలి డబ్బులు ఇచ్చి ఉద్యోగం కోసం ఎత్తుక్కోమనే పరిస్థితికి వచ్చారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే చెప్తున్నా, నేను వస్తానే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా. ఎవరికి బాధ లేకుండా ఉద్యోగం వచ్చే వరకు ఒక అన్నగా, ఒక కుటుంబ సభ్యుడిగా మా పిల్లలకు అండగా ఉంటానని మరొకసారి మీకు అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్క నేను వస్తానే మెగా డిఎస్సి పెడతా, ఉద్యోగాలు ఇప్పిస్తా, జాబ్ క్యాలెండర్ ఇస్తా. సంవత్సరానికి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత నాదని మరొకసారి హామీ ఇస్తున్నా. అది చేసి ఈరోజు ఇంకో పక్క సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు, ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాను. వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకొస్తా. వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ప్రపంచంలో ఉండే కంపెనీలు మీ ఇంట్లో కూర్చొని నువ్వు పని చేసుకునే విధానానికి శ్రీకారం చుడతా. అవసరమైతే పామర్లోనే ఒక IT tower కట్టి మీరందరూ అక్కడికి పోయి పని చేసుకుంటారు. ఒకప్పుడు హైటెక్ సిటీకి వెళ్ళేవాళ్ళు, అలాంటి టవర్లు ఇక్కడే కడతాం, మీకు స్కిల్ డెవలప్మెంట్ చేస్తాం. జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, ఇంగ్లీష్ నేర్పిస్తాడంట. నువ్వు నేర్పించే బోర్డు ఇంగ్లీష్ ఏంటి? ఎప్పుడో నేర్పించేసి పోయేవాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు. ఇప్పుడు నేను నేర్పించేది మీకు I T, artificial intelligence. ఏం పిల్లలు సిద్ధంగా ఉన్నారా లేదా? ప్రపంచాన్ని మొత్తం శాసించేది తెలుగు పిల్లలే తమ్ముళ్ళు. అలాంటి తమ్ముళ్ళు నా బాధంతా గంజాయి పాలైపోతున్నారని, నా బాధ చెడిపోతున్నారని చేయనేను, మిమ్మల్ని చెడిపోనీయను. మిమ్మల్ని బాగు చేసే బాధ్యత మాది. మీ ఊర్లోనే కూర్చొని దర్జాగా డబ్బులు సంపాదించి అమ్మా నాన్న చూసుకోండి. అవసరమైతే అమెరికాకి వెళ్ళండి, మళ్ళీ రండి, మళ్ళీ వెళ్ళండి. ప్రపంచంలో ఉన్న అన్ని కంపెనీలు మీ ముందర పెట్టే బాధ్యత మేము తీసుకుంటామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
తమలో సిద్ధంగా ఉన్నారా లేదా? ఇది జరగాలంటే మీరేం చేయాలి? కూటమి అభ్యర్థులు గెలవాలనా లేదా? ఇక్కడ ఇద్దరు అభ్యర్థులున్నారు. పార్లమెంటుకు బాలశౌరి, అసెంబ్లీకి వర్ల కుమార రాజా. తమిళలో బాలశౌరి అనుభవం ఉన్న నాయకుడు, సమాజం పట్ల బాధ్యత కలిగిన నాయకుడు. వైసీపీలో ఇమడలేకపోయాడు వాళ్ళ అరాచకాలు చూసి. అమరావతి పోయింది, పోలవరం పోయింది, ఇంకేమీ మిగలదు. రెండోది సీట్ ఇస్తాన్నా నాకు నీ సీట్ వద్దని బయట వచ్చిన ఏకైక వ్యక్తి, ఎంపీ సీటు వద్దని బయట వచ్చిన వ్యక్తి బాలశౌరి. ఆయనే ఈరోజు జనసేన అభ్యర్థి. సిద్ధమా మీరు? సిద్ధమా మీరు? రెండో అభ్యర్థి వర్ల కుమార్ రాజా. ఒక సాధారణ కుటుంబం, వర్ల రామయ్య కుమారుడు. ఒకసారి ఎంపీగా నిలబెట్టాను, ఎమ్మెల్యేగా ఓడిపోయాడు. కానీ తక్కువ ఓట్లతో పార్టీని అంటిపెట్టుకున్న వ్యక్తి, కష్టాల్లో నష్టాల్లో పార్టీ జెండా మోసిన వ్యక్తి వర్ల రామయ్య అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. కుమార్ రాజు దగ్గర కోట్లు లేవు, కోటు కూడా లేదు. కానీ నేను జెండా, నేను నా దండ ఆయనకే వేసా. మిమ్మల్ని అందరిని అడిగానా లేదా ప్రజాభిప్రాయం ఐవీఆర్ఎస్ లో మీరు కూడా రికమెండ్ చేశారా లేదా? అది తెలుగుదేశం పార్టీ నిజాయితీ. నమ్ముకున్న వ్యక్తిని గెలిపించే వరకు వదిలిపెట్టమని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇప్పుడు చెప్పండి, ఆశీర్వదిస్తామని గట్టిగా చెప్పండి. ఎన్నికల్లో రెండు బటన్లు నొక్కాలి. ఒక బటన్ ఎంపీ బాలశౌరి గ్లాస్ గుర్తు పైన.